Pawan Kalyan అంటే ఎవరు? పవన్ కళ్యాణ్ అంటే ఎవరు?
ఓ జనసేన పార్టీ.
వార్డు నెంబరా? వార్డు నెంబరా? ఎంపీటీసీనా? సర్పంచా? ఎవడు? పార్టీ క్యాడర్ ఏముంది? నేను జనసేన జనసేన అంటే ఏం జనసేన అంటే ఎవరికి ఏం లాభం చేసినారు? కరోనా టైంలో ఎవరికైనా ఒక పది పైసలు సాయం చేసినారా? ఒకరికి తిండి పెట్టినారా? ఏం చేసినారు? నెక్స్ట్ లోకేష్ మాట. ఎవరు లోకేష్? ఎవరు లోకేష్
అన్నా ఒక్క మాట, ఇప్పుడు నువ్వు ఇవన్నీ అడిగి అన్నావు కదా, ఒక అవకాశం ఇస్తా అంటే ఈ తిండి అన్నీ పెడతాను అన్నాడు, ఉద్యోగాలు ఇస్తాను జనసేన.
అంటే అవకాశం ఈనోళ్ళు ఏం పెట్టరా? అవకాశం ఈనోళ్ళు ఏం పెట్టరా? ఇప్పుడు ఎవరైనా సరసన వస్తారు, మనం రెండు రూపాయలు రూపాయి వేస్తాము అంటే మనకు స్టేజ్ ఉంటేనే వేస్తామా? పవన్ కళ్యాణ్కు స్టేజ్ లేదా? ఉందా లేదా? ఎవరు పవన్ కళ్యాణ్? ఎవరు లోకేష్? పప్పు సుద్ద లోకేష్ వాడు ఓటు నెంబర్ కూడా కాదు. వాడు జగన్మోహన్ రెడ్డిని విమర్శించేంత అధికారము హక్కు లేదు.
ఒక మాట, ఇప్పుడు పప్పు చూద్దా అంటున్నావు, వార్డు నెంబర్ కూడా అంటున్నావు కదా, ఒక మాట అట్లా అన్నా కదా లోకేష్ని.
అవును అవును, ఏమంటున్నాడు?
ఆయన ఏమంటున్నాడు? సైకో సైకో అన్నాడు జగన్, సైకో సైకో పోవాలి, సైకిల్ రావాలంటున్నాడు.
సైకో అంటే ఏం తెలుసునా? మా జగన్మోహన్ రెడ్డి సైకో అంటే ఏమో తెలుసా మీకు? ప్రజలకు న్యాయం చేయాలో అనే సైకో, ప్రజలకు మంచి చేయాలనే సైకో, ప్రజలకు పథకాలు అందాలనే సైకో, అదే మా జగన్మోహన్ రెడ్డి, అదే సైకో. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఏమి?
ఒకటి మరి చంద్ర ఒకటి ఒకటి ఇంకో ఇంకోసారి అంటే చూడండి, చంద్రబాబు నాయుడు ఇంకోసారి అంటే చూడండి ఎక్కువ పథకాలు ఇస్తా అంట.
డ్వాక్రా వాళ్ళకు పసుపు కుంకుమ కింద రుణమాఫీ చేస్తానని చెప్పినాడు చంద్రబాబు నాయుడు. ఏం చేసినాడు? నోట్లో పసుపు పైన కుంకుమ పెట్టినాడు, పోయినాడు, పదివేలు ఇచ్చేసి. ఈరోజు జగ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి డ్వాక్రా మహిళలకు ఎంత ఉందో అంతవరకు మొత్తం మాఫీ చేసినాడు, టోటల్ మాఫీ చేసినాడు. అదే జగన్మోహన్ రెడ్డి. ఒక మాట, కుర్చీ మడత పెట్టి కాదు, సైకిల్ మడత పెట్టి, సైకిల్ మడత పెట్టి, సైకిల్ మడత పెట్టి.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.